ఇప్పుడున్నటువంటి ఉస్మానియా దవాఖానకు ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక్కసారైనా మీరు పోయి వెళ్ళి చూసారా? మీరు ప్రతిపక్ష లీడర్గా టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీరు వెళ్ళిర్రు, పోయిర్రు, చూసిర్రు, బాగుంది, సంతోషం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఒకసారి పోయి చూసిర్రా చెప్పండి. ఎందుకు అనంటే ఉస్మానియాలో కావచ్చు, నిమ్స్లో కావచ్చు, గాంధీలో కావచ్చు, బొద్దింకలండి, పేషెంట్ల దగ్గర బొద్దింకలు, బెడ్లు లేవు, వసతులు లేవు. అటెండ్ కావడానికి ఎవరైతే ఆ రోగిని చూడడానికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు ఉండడానికి షెల్టర్ లేదు. అదే ప్రైవేట్ దవాఖానకు ఒకసారి పోరి మీరు, ఏదన్నా కార్పొరేట్ దవాఖానకు పోరి, కార్పొరేట్ కూడా అవసరం లేదు, సర్వసాధారణంగా ఉన్నటువంటి ఓ ప్రైవేట్ దవాఖాన తీసుకుందాం. దాంట్లో కూడా పేషెంట్ పక్కన విజిటర్స్కు ఒక బెడ్ వేసి పెట్టారు చాలా చోట్ల, వాళ్ళు కూడా ఉండడానికి. అంటే అంత సౌలభ్యంగా వసతులతో కూడుకున్నటువంటి ప్రైవేట్ సిస్టాన్ని నడపగలుగుతున్నారు, ఒక వ్యక్తి నడపగలుగుతా ఉన్నారు. ఆ ఎక్స్ జెడ్ వై ఏదైనా కానీ ఒక వ్యక్తి నడుపుతూ ఉన్నాడు. నరసింహారెడ్డో, ఎల్లారెడ్డో, పుల్లారెడ్డో, ఇంకోలో ఎవరో వాళ్ళు నడుపుతూ ఉన్నారు దాన్ని. అంటే ఒక వ్యక్తి ప్రైవేట్ సంస్థలకు సంబంధించిన వ్యక్తి అంతా చక్కగా నడపగలిగినప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు, ప్రభుత్వ పెద్దలుగా ఉన్నటువంటి మీరు, ప్రభుత్వ ఖజానా దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి మీరు ఎందుకు ఒక గవర్నమెంట్ దవాఖానను అట్లీస్ట్ కార్పొరేట్ వైద్యం పక్కన పెట్టు, ప్రైవేట్ వైద్య ఏదైతే దవాఖానలు ఉన్నాయో అటువంటి వాటి తీరు కూడా ఎందుకు నడపలేకపోతా ఉన్నారు? బెడ్లు చిరిగిపోయి ఉంటాయి, బెడ్లల్లో కంచి పురుగులు వస్తూ ఉంటాయి, ఆ డస్టర్లు ఉంటాయి కదా, అవి క్వాలిటీ బెడ్లు కూడా ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్, వాళ్ళకంచి పురుగులు వస్తూ ఉంటాయి, కిర్ర కిర్ర సౌండ్ వస్తూ ఉంటుంది ఒకవేళ బెడ్ను పైకి లేపాలంటే. ఆ డాక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారు ఏమన్నా కావాలి లేకపోతే ఏమన్నా టెస్టులు కావాలంటే ఆ ముంగటున్న మెడికల్కు రిఫర్ చేస్తారు, డయాగ్నోస్టిక్ సెంటర్కు రిఫర్ చేస్తారు, ఆ ముంగట ఉన్నటువంటి మెడికల్ షాప్కు రిఫర్ చేస్తూ ఉంటారు. ఏందండి ఇది గవర్నమెంట్ దవాఖానలో నడుస్తున్నటువంటి సిస్టమ్. ఇప్పుడు ఈడున్నటువంటి డాక్టర్కు ఆడున్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్కు, ఈడున్నటువంటి డాక్టర్కు ఆడున్నటువంటి మెడికల్ షాప్కు, ఈడున్నటువంటి డాక్టర్కు ఆడున్నటువంటి ఇంకొక వ్యవస్థకు లింక్ పై ఉంటుంది. ఈయన రాసే చీటీని తీసుకొని పోయి ఆడ కొనుక్కొచ్చుకో, ఆడ దొరుకుతుంది పో అని అంటాడు. ఈయననే చెప్తాడు, డాక్టరే చెప్తాడు. ఏడ దొరుకుతుంది సార్ ఈ మందులు, మరి ఏడ తెచ్చుకోవాలని చెప్పేసి ఆ రోగిని పట్టుకొచ్చినటువంటి కుటుంబ సభ్యులు అడిగితే చెప్తారు, అగో ఈ రోడ్డు దాటి ఇట్లా ముంగడ పోయి రైట్ తీసుకొని ముంగడ పోతే నీకు శ్రీ వెంకటేశ్వర మెడికల్ షాప్ అని ఉంటుంది, ఆడదనైతేనే దొరుకుతుంది అని డాక్టర్ చెప్తాడు.
ఇట్లా నడుస్తూ ఉన్నది. మీరేమో కొత్త దవాఖానలు ఓపెన్ చేస్తారు. కొత్త దవాఖానలు ఎందుకు చెప్పన్నా అండి, నేను క్లియర్గా చెప్తున్నా. దీంట్లో వచ్చే కమిషన్ల కోసం ఇప్పుడు ఇది కట్టడానికి ఓ 1000 కోట్లు వేసుకుందాం అందాదా, ఎక్కువనే వేస్తారు. దీంట్లో 1000 కోట్లలో దీన్ని మంజూరు చేసుకొని ఎమ్మటే గుటుక్కున మింగాలన్నట్టుగా మింగాలన్నట్టు ఇది ఫస్ట్ మింగాల వీళ్ళు. అరటిపండు ఇంత పొడుగు ఉంటుంది కదా, అరటిపండును ఫస్ట్ వీళ్ళు తోడుకలు, అరటిపండు ప్రజలారా ఇది మీకోసమే అని చెప్పేసి తోడుకలు తీసుకుంటే ఫస్ట్ సగం ముక్క వీళ్ళు నోట్లో పెట్టుకుంటారు అన్నట్టు. వీళ్ళ కొరికిన ముక్క అరాకొర ఇంగోలు ఈ అధికారులు లేకపోతే వ్యవస్థ సిబ్బంది అంత కొరకంగా కొరకంగా మిగిలింది ఇక ప్రజలకు ఇస్తారు. ఆ ప్రజలకు ఇచ్చినప్పుడు ఇది చిక్కడం పట్టిపోయి ఉంటుంది, దాంట్లో పురుగులు జామ అయితే అన్ని జామ అయితే ఉన్న అరటిపండు కాస్త పోతుంది. ఇక ఇదన్నట్టుగా వీళ్ళు చేసేది. దయచేసి ఇప్పుడున్న దవాఖానలు ఫస్ట్ సరి చేయండి, పూర్తి వసతులతో కూడినటువంటి దవాఖానలు చేయండి. ఏమన్నా అంటే మేము పెద్ద స్కూల్ కడతా ఉన్నాం, పెద్ద కాలేజ్ కడతా ఉన్నాం, ఆ పెద్ద హాస్పిటల్ కడతా ఉన్నాం. ఫస్ట్ ఉన్నాయి బాగు చేయండి కదా సార్, సింపుల్ లాజిక్ కదా. ఇప్పుడు ఏ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మాకు కొత్త ఉస్మానియా దవాఖాన కావాలని అడగలే, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మాకు కొత్త గాంధీ దవాఖాన లాంటిది ఇంకో దవాఖాన కావాలని అడుగుతలేరు. ఉన్న దాంట్లో వసతులు కల్పించండి, at least first of all అది చేయండి. వసతులు కల్పించి స్టెప్ బై స్టెప్ ఎట్లా చేయాలి. కానీ ఈ విషయంలో ఏంది అని అంటే క్లియర్గా బ్యూరోక్రాట్స్ అందరికీ కూడా, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరికీ కూడా పూర్తి అవగాహన ఉంటుంది. రాష్ట్రాన్ని ఒకవేళ కనుక వాళ్ళ చేతుల్లో పెడితే ఈ అవినీతి పరులు కొంతమంది ఉన్నారు, అవినీతి పరులు కాకుండా నిజంగా బ్యూరోక్రాట్స్ చాలామంది వాళ్ళు తీసుకునే జీతానికి మేము న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చేతుల్లో పెడితే టపీమని మారిపోతే రాష్ట్ర రూపురేఖలు, దేశం రూపురేఖలు మారిపోతాయి. అట్లాంటి బ్యూరోక్రాట్స్ ఉన్నారు. కానీ వాళ్ళ నిర్ణయాలు వీళ్ళకి పనికిరావు. మళ్ళీ వీళ్ళకి కావాల్సింది కమిషన్లు, వీళ్ళకి కావాల్సింది దందాలు, వీళ్ళకి కావాల్సింది లిటిగేషన్లు, వీళ్ళకి కావాల్సింది పైసలు.